మన ఆరోగ్యం. వంటగదే ఒక ఔషధ నిలయం. మామూలుగా వచ్చే జలుబు జ్వరాల నుండి తీవ్రంగా ఉండే ఆస్తమా, మధుమేహం వరకు కూడా మన వంటింట్లో ఉన్న వస్తువులతో తగ్గించుకోవచ్చు. మరీ తీవ్రంగా ఉంటే డాక్టర్ వద్దకు వెళ్ళాలి. ఒకటి, పసుపు. పసుపుని పైపూతగా మరియు లోపలికి కూడా తీసుకుంటారు. నీళ్లతో కలిపి పాదాలకు పూయటం వలన ఫంగస్ వ్యాధులు, గజ్జి మరియు ఇతర బ్యాక్టీరియా వ్యాధులు తగ్గిపోతాయి. కాళ్ల పొగళ్ళు కూడా రాకుండా ఉంటాయి. పసుపుని కొద్దిగా నూనెతో కలిపి కాలివేళ్ల మధ్య పూస్తే నీళ్లలో నానటం ద్వారా వచ్చే ఎలర్జీ తగ్గి పాదాలకు అందం కూడా వస్తుంది. ముఖానికి పూస్తే నల్ల మచ్చలు, మొటిమలు పూర్తిగా తగ్గిపోతాయి. పసుపులో బెల్లం కలిపి తింటే కడుపులో మంట, అల్సర్లు తగ్గుతాయి. పసుపు పూయటం వల్ల శరీరం మీద వచ్చే ఎర్రని దద్దుర్లు తగ్గుతాయి. బాలింతలకు ఇస్తే పాలు బాగా పడతాయి. వేడి పాలలో ఒక గ్రాము పసుపు కలిపి ఇస్తే జలుబు, దగ్గు తగ్గిపోతాయి. ఐదు గ్రాముల పసుపు, ఐదు గ్రాముల ఉసిరి పొడి కలిపి ఉదయం పరగడుపున తీసుకుంటే మధుమేహం క్రమేణా తగ్గుతుంది. పసుపు నిత్యం తీసుకునే వారిలో జీర్ణ వ్యవస్థకి సంబంధించిన క్యాన్సర్లకు రాకుండా ఉంటాయి. రెండు, ధనియాలు. కాచి చల్లార్చిన నీటిలో నాలుగో వంతు దంచిన పచ్చి ధనియాలను రెండు గంటల పాటు నానబెట్టి అందులో చక్కెర కలిపి ఆ నీటిని త్రాగితే జ్వరం వెంటనే తగ్గుతుంది. దప్పిక, మంట పూర్తిగా పోతుంది. చెమట బాగా పడుతుంది. పారాసిటమాల్ ట్యాబ్లెట్ కంటే చాలా త్వరగా పనిచేస్తుంది. కళ్ళ కలకలకు ఈ నీటిని వడగట్టి కళ్ళల్లో వేస్తే దురద, మంట మరియు ఎరుపు రంగు తగ్గిపోతాయి. పచ్చి ధనియాలను నూరి కడితే ఎలాంటి తలనొప్పి అయినా తగ్గిపోతుంది. మూల వ్యాధిలో చక్కెర కలిపిన పొడి లేక ధనియాల నీళ్లను ఇస్తే దురద, రక్తస్రావం తగ్గిపోతాయి. మోతాదు ఐదు నుండి పది గ్రాముల పొడికి యాభై నుండి వంద మిల్లీలీటర్ల నీరు కలపాలి. మూడు, సోంపు. సోంపుని దంచి నీళ్లల్లో ఒక గంట నానబెట్టి ఆ తర్వాత ఆ నీళ్ళని బాగా కలబెట్టి తాగితే కడుపు నొప్పి, గ్యాస్ట్రిక్ సమస్య తగ్గుతుంది. విరోచనం సాఫీగా అవుతుంది. నులిపురుగులు కూడా పడిపోతాయి. కఫం అడ్డగించి ఆయాసపడే వ్యక్తులకు ఇది వెంటనే శ్వాసనాళాలను తెరిపించి శ్వాస బాగా ఆడేటట్లు చేస్తుంది. అతిసార వ్యాధి ఉన్నవారికి మెంతుల పొడితో కలిపి ఈ పొడిని ఇవ్వవచ్చు. సోంపుకి కొన్ని నీళ్లు కలిపి నూరి మెత్తని పేస్టులా చేసి ఎముకల నొప్పి ఎక్కడ ఉందో అక్కడ పట్టిస్తే ఎముకల నొప్పి తగ్గిపోతుంది. మూత్రంలో వచ్చే మంటకు సోంపు చాలా బాగా పనిచేస్తుంది. నాలుగు, అల్లం మరియు శొంఠి. అజీర్ణం వ్యాధితో బాధపడేవారు భోజనానికి ముందు చిన్న అల్లం ముక్కను భోజనం ఒక ఉప్పుతో కలిపి నమిలి తింటే ఆకలి పెరుగుతుంది. నాలుక, కంఠం శుభ్రపడి రుచి బాగా తెలుస్తుంది. తేనెతో కలిపిన కలిపి అల్లం రసం తాగితే దగ్గు, ఆయాసం తగ్గుతాయి. నీరుల్లితో కలిపి అల్లం రసం తీసుకుంటే వాంతులు తగ్గిపోతాయి. ప్రయాణాల్లో వాంతులు వచ్చేవారు రెండు స్పూన్ల అల్లం రసం కానీ లేక ఒక స్పూన్ శొంఠి పొడి కానీ తీసుకుంటే పన్నెండు గంటల వరకు వాంతులు రావు. అమీబియాసిస్ వ్యాధికి శొంఠి చాలా మంచిది. కీళ్ల నొప్పులకు శొంఠి పొడి రోజు తీసుకుంటే వాపు తగ్గి కీళ్లు బాగా వంగుతాయి. ఐదు, జీలకర్ర. జీలకర్ర వాడటం వల్ల జీర్ణాశయంలో వచ్చే అల్సర్లు తగ్గుతాయి. లివర్ పనిచేయటం మెరుగుపడుతుంది. నెలల తరబడి బాధించే రక్త విరోచనాలు పూర్తిగా తగ్గిపోతాయి. అతిసారంతో బాధపడే వారికి మజ్జిగ లేక పెరుగుతో కలిపి ఇస్తే గంటలో తగ్గిపోతాయి. మూత్రం కూడా సాఫీగా వస్తుంది. బాలింతలకు పాలు బాగా పడతాయి. మూల వ్యాధితో ఉన్నవారికి రక్తస్రావం తగ్గుతుంది. నిద్ర బాగా వస్తుంది. శరీరంలో ఏ కండరము నొప్పి అయినా సరే కొన్ని గంటల్లో తగ్గిపోతుంది. ఆరు, లవంగాలు. ఇవి పళ్ళకి కంఠానికి సంబంధించిన వ్యాధులలో చాలా బాగా పనిచేస్తుంది. చిగుళ్ళ నుండి రక్తం కారేవారు ఒక లవంగం బుగ్గన పెట్టుకోవడం అలవాటు చేసుకుంటే చిగుళ్ళు గట్టిపడతాయి. నోటి దుర్వాసన దూరం అవుతుంది. పిప్పి పన్ను మొదటి దశలో లవంగాన్ని మెత్తటి పొడి చేసి పన్ను భాగంలో నింపి ఒక గంట సేపు అలాగే ఉంచగలిగితే వెంటనే పోటు తగ్గి దంతక్షయం కలగకుండా ఉంటుంది. వేడి నీళ్లలో లవంగాలు వేసి ఆ నీళ్లను ఒక్కో స్పూన్ తాగుతూ ఉంటే కలరా, అతిసారం వంటి వ్యాధుల కారణంగా వచ్చే దప్పిక తగ్గుతుంది. అజీర్ణం, కడుపులో గ్యాస్ చేరటం వంటి సమస్యలకు లవంగాల చూర్ణం ఐదు వందల మిల్లీగ్రాములు పది నిమిషాలలో ఫలితం చూపుతుంది. ఏడు, యాలకులు. అతిసారం వల్ల జీర్ణ వ్యవస్థ సక్రమంగా లేని వారికి ఒక గ్లాసు పాలలో రెండు గ్రాముల యాలకుల పొడిని కలిపి ఇస్తే బలం చేకూరుతుంది. యాలకులకి కిడ్నీల మీద పనిచేసే ప్రభావం కలిగి ఉంటుంది. ప్రతిరోజు యాలకుల పొడిని తీసుకుంటే మూత్రం అధికంగా వచ్చి మూత్రంలో రాళ్ళు పోతాయి. గుండె గుండె దడ వచ్చే వ్యక్తుల్లో యాలకుల పొడి వలన గుండె దడ తగ్గుతుంది. మాట మాటకి తల తిరిగే వ్యక్తులకు యాలకులను చక్కెర పొడి మరియు నేతితో కలిపి తీసుకోవడం ద్వారా ఈ సమస్య పోతుంది. తొమ్మిది, దాల్చిన చెక్క. ఇది పళ్లకు చిగుళ్లకు సంబంధించిన సమస్యలకు బాగా పనిచేస్తుంది. దీనివలన ఆహారం జీర్ణం బాగా అవుతుంది. తినే ఆహారంలో దాల్చిన చెక్క చేర్చడం వల్ల క్యాన్సర్, అల్సర్లు రాకుండా ఉంటాయి. టైఫాయిడ్ జ్వరము ఉన్నప్పుడు ఈ పొడిని వేడి నీళ్ళల్లో కాసేపు ఉంచి ఆ నీటిని వేడి చేసి ఇస్తే జ్వరం తగ్గుతుంది. సూక్ష్మజీవుల వలన కలిగే విష ప్రభావం తగ్గుతుంది. రక్తస్రావం కాకుండా ఆపుతుంది. చీటికి మాటికి నోటిలో పుండ్లు వచ్చేవారికి ఈ దాల్చిన చెక్క చూర్ణం చాలా మంచిగా పనిచేస్తుంది. పది, గసగసాలు.
వీటిని ఒక గ్లాసు వేడి నీళ్ళలో ఒక గంట సేపు ఉంచి ఆ తర్వాత తాగితే తలనొప్పి తగ్గుతుంది. అలసట వల్ల కలిగిన ఒంటి నొప్పులు కూడా తగ్గుతాయి. వీటి పొడి మజ్జిగలో కలిపి తాగితే నీళ్ల విరోచనాలు అరగంటలో తగ్గిపోతాయి. అరగ్రాము పొడి పాలతో కలిపి తాగితే నిద్ర బాగా పడుతుంది. గొంతు వాచి నొప్పిగా ఉన్నప్పుడు వీటి కషాయంతో పుక్కిలిస్తే నొప్పి తగ్గుతుంది. ఇట్లు మీ ఆయుర్వేద వైద్యులు doctor Venkatesh, nine three nine two eight five seven four one one. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు.